ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభ వందనాలు తెలియజేస్తున్నాను. చేయని మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మనము ఈ సమయమున పరిశుద్ధాత్మ దేవుని కాలంలో ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన ఆధ్వర్యంలో, ఆయన ఏలుబడిలో, ఆయన కాపుదల కింద మనం జీవిస్తున్న దాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మను పొందుటకు మరి దేవుడు ఏం చేయాలి? పరిశుద్ధాత్మ దేవుని భూలోకానికి దేవుడు పంపించాడు కదా, అలాంటి పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు మనం ఏం చేయాలి, ఎలాగుండాలి అన్న విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు మనం కూడి ఉన్నాం కనుక దేవుని కాపుదల మనపైన దేవుడు ఉంచినట్లు మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. గమనించండి, ముప్పై ఎనిమిదవ వచనంలో పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ అనేది ఒక వరం. దేవుడు నిజముగా వరాలు ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనం ఏం చేయాలి? మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ చూస్తున్నాం. ఒక్క మొట్టమొదటి విషయం ఏంటంటే మారు మనసు పొందుడి అంటున్నాడు. కాబట్టి మార్పు లేకుండా దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. మార్పు లేకుండా దేవుని రాజ్యంలో చేరలేము. మార్పు లేకుండా దేవుని బిడ్డలం కాలేము. కాబట్టి మనం మారాలి. ఒక పాపి మారు మనసు పొందుట పరలోక రాజ్యంలో దేవుని ఎదుట, దేవుని దూతల ఎదుట మహా ఆనందమని లూకాసువార్తలో ప్రభు తెలియజేస్తుంది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మారు మనసు పొందాలి. మార్పు లేకుండా, మారు మనసు లేకుండా మనము నిత్యరాజ్యానికి వారసులం కాలేము గనుక మారాలి. మన జీవితాలు మారాలి, మన క్రియ మారాలి, మన బ్రతుకు మారాలి, మనమే మారాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మారిన జీవితంలో, మారిన బ్రతుకులో, మారిన హృదయంలో ప్రభు ఉంటాడు. అందుకనే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేదరు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మన హృదయం శుద్ధిగా ఉంటే మనం దేవుని చూడగలము, ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందగలమని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పరిశుద్ధాత్మ శక్తి పొందుటకు మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? మారు మనసు పొందాలి, మార్పు చెందాలి. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మార్పు చెందాలి. మారు మనసు పొందితే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. మారు మనసు పొందితే దేవుడు తన కృప మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ఈ మారు మనసు పొందుటకు ముందు మనము మొట్టమొదటిగా పరీక్షించబడాలి. ఎట్లా, ఎలాగంటే నేను పాపిని అని గుర్తించాలి.
నేను పాపం చేస్తున్నాను అని తెలుసుకోవాలి. పాపములను నిన్ను నన్ను దేవుడు క్షమించే దేవుడు అని తెలుసుకొని ఆయన క్షమాపణ కొరకు మనం ఏం చేయాలి? దేవుని యొక్క సాన్నిధ్యంలో మారు మనసు పొందాలి. మన మనసును మార్చుకోవాలి. ఎందుకంటే హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు అని భక్తులు తెలియచేస్తారు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. కాబట్టి హృదయాన్ని మార్చుకోగలిగితే, మన మనసు మార్చుకోగలిగితే మనం దేవునికి ఆయనకు ఇష్టలుగా ఉండగలమన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున గమనించండి, పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందాలంటే, పరిశుద్ధాత్మ కృపావరాలు మనం పొందాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? మారాలి. మన జీవితం మారాలి, మన బ్రతుకు మారాలి, మన క్రియ మారాలి, మన తలంపులు మారాలి, మన ఆలోచనలు మారాలి, మనమే మారాలి. అలాగ మారితే పరిశుద్ధాత్మ శక్తిని మనము పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు అనేకులు పరిశుద్ధాత్మను పొందాము, పరిశుద్ధాత్మ శక్తిని పొందుతున్నామని చెప్తున్నారు. కానీ నిజముగా మార్పు ఉందా, మారు మనసు ఉందా, మా మారామా అన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనసు పవిత్రంగా ఉండాలి. మానవ జీవితం పవిత్రంగా ఉన్నప్పుడే ప్రభు మనతో సహవాసం చేయగలన విషయాన్ని దేవుని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నేను పాపిని, నన్ను క్షమించమని దేవుని దగ్గర అడిగితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. గమనించండి, జక్కయ్య ప్రభు దగ్గరికి వచ్చాడు. జక్కయ్య ప్రభువును చూడాలనుకున్నాడు. అనుకున్నప్పుడు ఆయన చూడలేకపోయాడు, పొట్టివాడని చూడలేకపోయాడు. మరి దేవుడే ఆయన మరి ఆయన మరి కార్యం జరిగించాలనుకున్నప్పుడు పొట్టివాడేదైనా మేడి చెట్టు ఎక్కాడు. మరి ప్రభువును చూడటానికి ఎక్కినప్పుడు దేవుడు గ్రహించి గమనించి ప్రభువే ఆయన దగ్గరికి వచ్చి, మరి జక్కయ్యను త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసిందని చెప్పినప్పుడు ఆయన నిజముగా ప్రభువును చేర్చుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువును చేర్చుకున్నాడు. చేర్చుకుంటే మాత్రమే కాదు, ప్రభు దగ్గర కూర్చున్నాడు. ప్రభు యొక్క చూపు, ఆయన పవిత్రమైనటువంటి ఆకర్షణ ఆయన ఆకర్షించింది. ఆయన చూపు ఆయన పైన పడగానే కూర్చోలేకపోయాడు. తటాలను లేచాడు. లేచి ప్రభువా నేను పాపిని అని అన్నాడు. నిజమే, దేవు గమనించండి, ప్రభువా యెహోవా దేవా అని ఆయన దేవుని దగ్గర విజ్ఞాపన చేసినట్లుగా దేవుని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అనే మాట ఎప్పుడు వస్తుందంటే మారిన జీవితంలో వస్తుంది. కాబట్టి ఆయన మారాడు. ప్రభువా అని ఆయన లేచి నిలబడి చెప్పి అక్కడ ఒప్పుకోలు చేస్తున్నాడు. నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, ఎవరి వద్ద అయితే ఏదైతే అన్యాయంగా తీసుకున్నానో అక్రమంగా తీసుకు అంత నాలుగంతలు చెల్లిస్తానని చెప్పినప్పుడు ప్రభువారు ఆయన ఎంతో సంతోషించాడు. అది మాత్రమే కాదు, నోరు తెరిచి ఆయన మాట, ఇతడును అబ్రహాము కుమారుడు, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చింది. చూసారా, మార్పు చెందితే రక్షణ వస్తుంది. మారితే మన బ్రతుకులో రక్షణ దేవుడు అనుగ్రహించాడు. ప్రభు చెప్పిన మాట, ఇతడును అబ్రహాము కుమారుడు, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నువ్వు మారితే నీ కుటుంబానికి రక్షణ, నువ్వు మారితే నీ హృదయానికి పరివర్తన, నువ్వు మారితే నీ హృదయంలో దేవుని యొక్క కార్యాలు దేవుడు జరిగిస్తారన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మరి పరిశుద్ధాత్మ కాలములో ఉన్న మనం మొట్టమొదటిగా మారాలి, మార్పు చెందాలి. మారితే దేవుడు తన కార్యాలు జరిగిస్తారన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో, ఆయన సముఖంలో మనము ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము మనందరికీ తోడైండుగాక. ఆమేన్. May God bless you.